పెదవులకెన్నడు తెలియని నవ్వులు పరిచయమైనవి నీ వలన. ఇది వరకెన్నడు కలగని ఆశలు మొదలవుతున్నవి నీ వలన. ఏమైందో ఏమో నిజంగా లోకం మారిందో ఏమో కొత్తగా, ఏ చోట నువ్వున్నా నీ వెంట వస్తున్నా మనసు నిలవనంటే ఎలా ఆపను? ఏ గాలి వీస్తున్నా నీ ఊస వింటున్నా ఈ వింత భావం ఎలా చెప్పను?
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఇంకా ఇప్పుడైతే మార్నింగ్ రొటీన్ స్టార్ట్ అయిపోయింది. నాకు ఇంకా గొంతు సరిగా లేదు, గొంతు సర్ది అయిందంటారు కదా, అలా అయిపోయింది నాకు. ఇంకా సెట్ అవ్వట్లేదు, మాట్లాడడం కూడా సరిగా రావట్లేదు, ఓవర్ వాయిస్ ఓవర్ ఇద్దామంటే. ఇంకా అందుకోసమైతే ఇంకేదో ఒక వీడియో పెట్టాలి కదా అని చెప్పేసి అయితే నేను వాయిస్ ఓవర్ ఇచ్చి చేసిన. ఇంకెప్పుడైతే ముందు పాలు వేడి చేసుకుంటున్నా. పాలు వేడేటప్పుడు నేను ఇంతకుముందు ఒక వ్లాగ్లో కూడా చెప్పేసా, ఒక స్పూన్ వేసి పెట్టామంటే పాల పొంగంతా ఇట్లా పైకి రాదు. నేను ఎప్పుడు అలానే చేస్తా, కాకపోతే ఇలా ఇప్పుడైతే దగ్గర ఉండంతా పాలు పొంగకుండా చూసుకున్నా నేను. ఇప్పుడైతే ఒకసారి కిందికి వెళ్ళి చెట్లను చూద్దామని అయితే వెళ్తున్నా. నాకు చెట్లంటే ప్రాణం అని చెప్పి నేను ఇంతకుముందు వ్లాగ్లో కూడా చెప్పేసా కదా. కొంచెం కొంత ప్లేస్లో నేను కొంచెం ఇటుకలతో ఇలా కొంచెం ఎత్తు కట్టించి అందులో కూడా కొన్ని చెట్లు పెట్టేసా. కానీ మొన్న ఎండాకాలంలో పెడితే కొంచెం కొన్ని ఎండిపోయినాయి. ఇది చూడండి, ఇది మందా మందార మొక్క. ఇప్పటికీ మూడు నాలుగు మొగ్గలు వేసింది, కానీ తొండలు అది ఇది ఉంటాయి కదా, అవి తినేస్తున్నట్టున్నాయి అనుకుంటా, వెంటనే రాలిపోతున్నాయి. ఇది ఇంకొక మొగ్గ వేసింది ఇప్పుడు. ఇదైనా ఉంటుందేమో లేదో చూడాలి, ఇంకా కొద్దిగా పెద్దగా అయింది. అసలు ఎంత చిన్న కాడనో చూడండి, దానికి అది ఊడిపోయినప్పుడు అలా మళ్ళీ మొగ్గ వేస్తుంది. ఇది కూడా ఇంకొక రకం మందారం, ఇది ఒక రకం మందారం మొన్ననే పెట్టా. ఇది సన్నజాజి, ఇప్పుడిప్పుడే ఎనుకుంటున్నాయి చెట్లు అయితే. ఒక సన్నజాజి చెట్టు అంటే నాకు ఇష్టం, ఈ ఫ్లవర్స్ అంటే చాలా స్మెల్ వస్తాయి కదా, మంచిగా ఉంటాయి. ఇంక ఇదేమో సత్యనారాయణ చెట్టు అంటాం కదా అది. ఇది వరకైతే పూలు పూసేది, ఇప్పుడు కొంచెం ఎండాకాలం ఎండిపోయింది, ఇప్పుడు మళ్ళీ ఎగురొచ్చింది. ఇదేమో మామిడి చెట్టు.
ఇంకొకటి కూడా ఇది మామిడి చెట్టే. ఇంకా అప్పుడప్పుడు పండగలకి అట్లా గుమ్మానికి తోరణాలు కట్టచ్చు అని చెప్పేసి నేను అలా ఉంచేసాను మామిడాకులు. ఇంక ఇప్పుడైతే మిషన్లో బట్టలు వేసుకుంటున్నా నేను. ఇది కూడా ఒక పనే కదా అని చెప్పేసి ఫస్ట్ ఈరోజు రెండు సార్లు టూ టైమ్స్ వేయాలి బట్టలు, అందుకోసం అయితే నేను బట్టలు వేసేసా. ఇంక ఇప్పుడు కర్రీ కోసం అయితే ఇంట్లో వెజిటేబుల్స్ ఏం లేవు ఎక్కువ, టమాటోస్ ఉన్నాయి. అందుకని చెప్పేసి అయితే నేను టమాటో కర్రీ చేద్దామని అయితే ఉప్పు వాటర్లో సాల్ట్ వాటర్ ఉంటుంది కదా అందులో వేసేసి ఒక పది నిమిషాలు నానబెట్టేసి కడిగిద్దామని అయితే వాటర్లో వేస్తున్నా. ఏమన్నా ఉన్నా పోతాయి అవి సాల్ట్ వాటర్లో. ఇంక ఇప్పుడైతే అవి కట్ చేసుకొని కర్రీ అయితే వండేస్తున్నా. ఇప్పుడైతే కొద్దిగా ఇది ఉంది కానీ ఇంకా హాలిడేస్ అయిపోతేనైతే టెన్షన్ స్టార్ట్ అయిపోతుంది. పొద్దున్నే ఇవన్నీ పనులు కావాలంటే చాలా కష్టంగా ఉంటుంది. టమాటా కర్రీలో మెంతి పౌడర్ వేస్తే మాత్రం చాలా సూపర్గా ఉంటుంది కర్రీ. నేను ఎక్కువ శాతం దాదాపు అన్ని కర్రీలో మెంతి వాడతా. మెంతి ఆకు కానీ మెంతి పౌడర్ కానీ మెంతి మెంతులు హెల్త్కి చాలా మంచిది. అందుకోసమైతే నేను మెంతులు తీసుకొని అయితే ఎప్పుడు అన్ని కర్రీలో వేస్తూ ఉంటా. ఇంక ఇప్పుడు మునుపట్ల టమాటా కర్రీ అయితే టేస్ట్గా అయితే అస్సలు ఉండట్లేదు. ఏదో అలా నామమాత్రానికి అయితే కర్రీలు వండుకోవడం అవుతుంది తప్ప అంత మునుపటంత టేస్ట్ అయితే రావట్లేదు. కూరగాయలు అన్నిట్లలో కల్తీ చేసేస్తున్నారు. ఎంత మంచిగా వండని టమాటా కర్రీ అయితే మునుపట్ల టేస్ట్ రావట్లేదు. అది మన టమాటాలు అట్లనో కాదో కానీ మరి కూరలు అయితే అలా ఉంటాయి. ఇంక ఇప్పుడైతే కర్రీ అయితే దగ్గర పడిపోయింది. కొంచెం మసాలా వేసి కాస్త ఉడికాక కొత్తిమీర వేసేస్తే దాదాపుగా కర్రీ అయిపోతుంది. ఇంక ఇప్పుడైతే పిల్లలు గులాబ్ జామున్ చేస్తావా అని అడిగారు. నేనైతే దానికోసం రెండు ప్యాకెట్స్ తెప్పించా. ఇంక ఈ స్వీట్ చేయకనైతే చాలా రోజులు అవుతుంది నాకు. ఇప్పుడైతే చేద్దామనేసి అయితే ఇంకా టూ ప్యాకెట్స్ అయితే తెప్పించా. ఇంకా అన్నం తిన్నాక ఏదైనా స్వీట్ కావాలని అడుగుతారు కదా అని చెప్పేసి నేను ఒకసారి అయితే చేద్దామని ప్రిపేర్ చేయడానికి అయితే చేస్తున్నా.
ఒక ప్యాకెట్లో ఎంత వస్తుందండి పిండి, కొంచెం వస్తుంది. ఇంకా అది ఇలా చపాతీ పిండిలా వేసుకేసామంటే ఇంత అవుతుంది. అందుకోసం అయితే నేను రెండు ప్యాకెట్స్ తెప్పించాను. కాకపోతే ఒక ఫోర్ ఫైవ్ డేస్ దాకా తింటారు పిల్లలు. అది ఎంత చక్కెర పాకంలో నానితే అంత టేస్ట్గా వస్తుంది. ఇంకా దానిలోనైతే నేను కొంచెం నెయ్యి వేసుకున్నా. కొద్దిగా నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నెయ్యి వేసుకొని పిండి అంతా కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా అలా మిక్స్ చేసుకోవాలి అంతా. ఈ పిండి మరీ చపాతీ పిండిలా గట్టిగా తడపాల్సిన అవసరం ఏం లేదు. పైన పైన బిసికేస్తే ఇట్లా తడిపేసుకుంటే సరిపోతుంది. కొంచెం కొంచెము ఇంక ఇప్పుడైతే పైన పైన తడిపేసుకొని నేనైతే కొంచెం పక్కన పెట్టేసా. ఒక టెన్ మినిట్స్ అట్లా నానితే బాగుంటుంది. ఇప్పుడైతే షుగర్ నేను నెలకు సరిపడా షుగర్ ప్యాకెట్ అయితే ఒకటేసారి తెప్పించేస్తాను. ఫైవ్ కేజెస్ అట్లా పడుతుంది. నాకు షుగర్ ఎక్కువనే పడుతుంది. రోజుకి రెండు మూడు సార్లు టీ తాగడము, పిల్లలకి పాలు, ఎప్పుడైనా ఇలాగే స్వీట్స్ అంటే షుగరు చాలానే పడుతుంది. అందుకోసం అయితే నేను మాటి మాటికి తెప్పించుకోకుండా ఇలా ఒక ప్యాకెట్ అయితే తెప్పించేస్తాను. ఇంక ఇప్పుడు మనము పిండికి సరిపడేంత టూ కప్స్ తీసుకుంటున్నా. ఒక బౌల్తో తీసుకొని ఒక రెండు కప్పులు షుగర్ తీసుకొని చక్కెర పాకం పట్టేసేయాలి. నేనైతే ఆ బౌల్ నిండా రెండు కప్పులతో తీసేసుకున్నా, రెండు కప్పులు. మరీ స్వీట్నెస్ తగ్గితే కూడా బాగుండదు. మరీ నిండా కూడా తీసుకోలేదు నేను. ఒకటి కొంచెం నిండలా తీసుకొని కొంచెము సగం కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నా. నేను మునుపట్ల షుగర్ ఏమి ఎక్కువ తీసుకోవట్లేదు, ఎందుకంటే ముందైతే చాలా స్వీట్ తినేదాన్ని, ఇప్పుడు కొంచెం తగ్గించేసా. ఇంక ఇప్పుడైతే రెండు కప్పుల షుగర్కి రెండు కప్పుల వాటర్ తీసుకోవాలి. ఇంకా నేనైతే ఇలాగే చేస్తాను మా ఇంట్లో. ఇంక దాన్ని చక్కెర పాకం రానివ్వాలి. కొద్దిగా వస్తే సరిపోతుంది పాకం, మరీ అంత తీగ పాకం అయితే ఏం అవసరం లేదు దీనికి.
నా వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి. చూడండి, ఇలా రెండు ఇలాచీలు కూడా తీసుకుంటున్నాను నేను అందులోకి. నాకైతే పెద్దగా ఉన్న ఇలాచీలు ఒక రెండు సరిపోతాయి అనిపించింది. ముందుగా నా ఫస్ట్ టైం నా వ్లాగ్ చూస్తున్నట్టయితే, ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి. ఇంకా లైట్గా అలా పాకం వచ్చి రానట్టే నేను తీసేసుకుంటున్నా. ముదురు పాకము, తీగ పాకము ఇది ఏం అవసరం లేదు, లైట్గా. ఇంక ఇలాచీ పౌడరు నేను గ్లాస్లో దంచేసా, అదైతే అందులో వేసేసుకున్నా. ఇంకా దాదాపుగా పాకం అయిపోయింది, దాన్ని పక్కన పెట్టేద్దామని మూత పెట్టేసా. వేడి ఉంటుంది, పక్కన పెట్టేసి ఇప్పుడు కలిపి పెట్టిన పిండి ఉంటుంది కదా, అదైతే మరీ అంత చపాతీ పిండి ఇలా చేయాల్సిన అవసరం లేదు, లైట్గా మీద మీద ఇలా అనేసి ఇంకా చేతికి కొద్దిగా ఆయిల్ రాసేసుకొని చిన్న చిన్న రౌండ్ బాల్స్లా చేసుకుంటే సరిపోతుంది. ఇంకా చేతికి ఆయిల్ ఎందుకు రాసుకోవాలంటే కొంచెం రౌండ్గా మంచిగా వస్తాయి పగలకుండా. ఇంకా తిప్పడం అయితే చాలా తిప్పేసేయాలి దాన్ని రౌండ్గా, కొద్దిగా తిప్పేస్తే పగుళ్ళు వచ్చేస్తాయి, క్రాక్స్ వస్తాయి. అవి క్రాక్స్ రాకుండా ఉండాలంటే చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకొని మెత్తటి రౌండ్ బాల్స్లా చేసుకోవాలి ఇలా. ఇంకా నేనైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా చేసిన. కొద్దిగా టైం పడుతుంది ఇవి చేయాలంటే, ఓపికతో చేసుకోవాలి. ఆగమాగం వేసామనుకో ఇంకా క్రాక్ క్రాస్ వచ్చేసి పగిలినట్టుగా అనిపిస్తాయి. ఇంకా నీట్గా చేసుకుంటే రౌండ్స్ బాల్ లాగా భలే కనిపిస్తాయి అవి సాఫ్ట్గా. ఇంకా నేనైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేద్దామని అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా నేనైతే ముందు చాలా ఐటమ్స్ చేసేదాన్ని, యూట్యూబ్లో ఏది వస్తే అది చేసేదాన్ని. ఇప్పుడు అంత వీలు కావట్లేదు నాకు. ఇంక ఇప్పుడు చూడండి, నేనైతే ఎప్పుడు ఇంట్లోనే ఇంట్లో ఇలాగే చేసుకుంటా. ఇంకా అన్నీ అయిపోయాక వేంపడం కోసం అయితే ఆయిల్ కోసం బౌల్ పెట్టేసుకోవాలి. గిన్నె వేడెక్కాక అందులో ఆయిల్ పోసేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదు, కొన్ని కొన్ని వేంపేసుకోవడానికి సరిపోతుంది తగినంత పోసుకుంటే. మరి హై ఆయిల్ని హీట్ చేసేసి పక్కన పెట్టేసి చాలా రోజులు వాడొద్దు వాటిని. నేను ఏం చేసినా కొంచెం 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 కొంచెమే పోసుకుంటూ చేసుకుంటా. దానికి కొద్దిగా మనకు ఓపిక కూడా ఉండాలి. వెంటనే ఆగమాగం అయిపోవాలని చెప్పేసి చాలా ఆయిల్ పోసేసి ఒకటి రెండు సార్లకే డీప్ ఫ్రై చేసేసి వేడి చేసిన ఆయిల్ అలా పక్కన పడేస్తుంటారు. అలా పడేయద్దు ఎప్పుడు కానీ. మనం వేడి చేసిన ఆయిల్ ఒకటి రెండు రోజుల కంటే ఎక్కువ వాడను నేనైతే.
ఇంక ఇప్పుడైతే ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కగానే మనం చేసుకున్న బాల్స్ ఉంటాయి కదా గులాబ్ జామున్స్, అందులో వేసేసుకోవాలి. ఇంకా నేనైతే నేనైతే కొన్ని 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 వేసేసుకుంటున్నా. ఇంకా అవి కూడా స్టవ్ సిమ్లోనే పెట్టేసుకోవాలి. అంతా హైలో పెట్టి వేంపేస్తే గులాబ్ జామున్ మొత్తం మాడిపోతుంది, తొందరగా బ్రౌన్గా వచ్చేసి నల్లగా కూడా అయిపోతాయి అవి. అందుకోసం అయితే మీడియము సిమ్లను అట్లా పెట్టేసి వేపుకోవాలి. ఇంకొక టిప్పు ఇదేంటంటే వేసిన వెంటనే కదపొద్దు, కాస్త వేగాక ఇలా తిప్పేసుకోవాలి. లేదంటే క్రాక్స్ ఇలా కూడా వచ్చేస్తాయి వెంటనే తిప్పేస్తే. ఇదైతే ఎప్పుడు గుర్తు ఉంచుకోవాల్సిన విషయం. ఎప్పుడు కానీ మనం గులాబ్ జామున్స్ వేయగానే వెంటనే గరిటె బట్టి మాత్రం తిప్పద్దు, కొంచెం కాగాలి, కొంచెం వేగినాయి అనుకున్నాకనే మరో సైడ్ తిప్పాలని చూడాలి. ఇంకా నేనైతే కొన్ని కొన్ని అయితే ఇలా వేసేసి వేపుకుంటున్నా. చూడండి, స్టవ్ ఎక్కువ పెట్టలేదు నేను, హైలో పెట్టలేదు, సిమ్లోనే ఉంచి కాల్ చేసుకుంటున్నా. ఇంక ఇలా అయితే మనం ఎంత ఓపికగా పని చేసుకుంటే ఇంట్లో పనులు కూడా అంత అందంగా అయిపోతాయి. లేకపోతే కొన్ని కొన్ని అన్నీ చెల్లా చెదరైపోయి కింద పడడం, చేయడము, ఆగమాగం చేయడము, మాడిపోవడము ఇలాంటివి జరుగుతుంటాయి. నేనైతే ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండి ఎంత ఓపికగా ఉండి చేసుకుంటానో అంత మంచిగా కుదురుతాయి నాకైతే. ఇంక ఇదైతే నేను ఎప్పుడు పాటించే టిప్పే మీకు చెప్తున్నా. తొందర తొందరగా కావాలనో అక్కడ పడేద్దామనో చేసేసి అలా అనుకోవద్దు. మనం చేసేది మన ఇంట్లో వాళ్ళు మెచ్చాలి ఫస్ట్. ఎలా చేస్తుంది ఏం చేస్తుంది అని వాళ్ళు చూస్తారు కదా అబ్జర్వ్, వాళ్ళకి నచ్చాలి ఫస్ట్. అందుకోసమైతే నేను ఈ జాగ్రత్తలు అయితే ఎప్పుడు పాటిస్తూనే ఉంటాను నేను. ఇంక ఇప్పుడైతే కొన్ని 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 అలా వేసేసుకుంటున్నా. ఇంక ఇప్పుడు అవి కొన్ని కాగాయి కదా, మళ్ళీ మళ్ళీ కొన్ని వేస్తున్నా. అట్లా ఒక నేను మూడు నాలుగు సార్లు వేసుకున్నా. అందులో ఆయిల్ ఎంత పోసామో అందులో దానికి సరిపడేంత వేసుకోవాలి.
ఇప్పుడు మరి మరో వాయి వేసా కదా, అవి కూడా సిమ్లో పెట్టేసి వేగించుకుంటున్నా ఇలా. చూడండి, ఇప్పుడు కూడా నేను వెంటనే కదిలించలేదు వాటిని. మళ్ళీ కొంత వేగా అనుకున్న తర్వాత గరిటె పెట్టి తిప్పేస్తున్నా. ఇది అందరూ గుర్తుకు ఉంచుకోవాల్సిన విషయం ఇది. వెంటనే మాత్రం గరిటె పెట్టి తిప్పొద్దు. ఇప్పుడు సగం వరకు నాకు వేగిపోయాయి. ఇంక ఇప్పుడైతే అవి వేడిగానే ఉంది చక్కెర పాకం, అందులో వేసేసాం. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అయితే అవి మెత్తగా అయిపోతాయి. పాకం వేడిగా ఉంటే తొందరనే పీల్చేసుకుంటాయి అవి. మనకంత అరగంట గంట ఏం పట్టాల్సిన అవసరం లేదు, అవి ఫైవ్ టు టెన్ మినిట్స్ అంతే. ఇంక ఇప్పుడు ఇంకొక వాయి కూడా కాగేసింది కదా, ఇంకా అవి ఇందులో వేసేస్తున్నా. అవి కూడా వేగిపోయాయి. ఇంకిప్పుడు అవి కూడా చక్కెర పాకం పీల్చుకోవాలి కదా అని చెప్పేసి అవి కూడా నేను ఇందులోనే వేసేసుకుంటున్నా. జస్ట్ ఇలా అనాలి గరిటెతో ఇవి. ఎప్పుడైతే కొద్దిగా లోపలికి ఎలా ఒత్తేస్తే పాకం అంతా పట్టేస్తుంది. ఇంకెక్కువసేపు ఉంచామనుకో అది మొత్తం పీల్చేసుకుంటుంది చక్కెర పాకం మొత్తము, ఇంకా మిగలదు, మొత్తం అవే పీల్చేసుకుంటాయి. చూడండి కలర్ ఎంత బాగున్నాయో. స్టవ్ హైలో పెడితే మాత్రము బ్లాక్నెస్ వచ్చేస్తాయి అవి, అంతగానే పెట్టద్దు. మంచి కలర్లో కాలే ఇప్పుడైతే చూడండి, మంచి రెడ్ కలర్లో ఎలా ఉన్నాయి చూడండి. ఇలా చేసుకుంటే ఎప్పుడు మంచిగానే కుదురుతాయి. ఈ టిప్స్ నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఇంకింతటితో నా బ్లాగ్ అయితే అయిపోతుంది. నచ్చితే మాత్రం ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.